హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. ఇప్పుడు తక్కువ బడ్జెట్లో ఈ ఇల్లు చూపడం జరుగుతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకు బాగా సూటబుల్ అవుతుంది. చాలామంది అడుగుతున్నారు తక్కువ బడ్జెట్లో చూపించండి అని. ఇది మనకు వచ్చేసి ఎనభై గజాలు, twenty four into twenty nine house dimension వచ్చేసి. ఇది వచ్చేసి మళ్ళీ రేకుల రూమ్ అండి. మనకు వచ్చేసి ఎనభై గజాలు రేకుల రూము. మనకు ఫ్రంట్ వచ్చేసి మాత్రము ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది కంప్లీట్గా రెడీ అయిపోయింది. మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. మనకి లొకేషన్ వచ్చేసి మాత్రం ఉప్పల్ నుంచి చూసుకున్నట్టయితే కేవలం సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆల్రెడీ మనకు వర్క్ జరుగుతుంది. బ చూ చూసారు కదా, మనకి ఇది సపరేట్గా బోర్ కూడా ఉందండి. దీనికి బోర్ ఉంది, మనకు సంపు కూడా ఉంది. చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ బయట మనకు బాత్రూమ్స్ వచ్చాయి. ఇవి డబల్ బెడ్రూమ్ అండి. ఎనభై గజాల్లో మనకు డబల్ బెడ్రూమ్. చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్గా సే ఫ్యామిలీస్ ఉంటున్నారు. హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే గ్రనైట్ ఉంటుంది. ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. హౌస్ మొత్తం అయితే చూసుకున్నట్టయితే గ్రనైట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు హాలు, టీవీ యూనిట్. కం మనకు చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ కూడా వేసారు. రేకుల రూమ్ అనేది రేకుల రూమ్. ఇది లోపలికి వస్తే రేకుల రూమ్గా కనిపించదు. అలా మొత్తం ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్గా చూసుకున్నట్టయితే ఇది హాల్, టీవీ యూనిట్. మొత్తం ఫాల్ సీలింగ్ వేయడం జరిగింది. మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఉప్పల్ నుంచి సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్. చూసుకున్నట్టయితే చూడండి ఒకసారి, మొత్తం విత్ ఫాల్ సీలింగ్ ఉంది. మనకు అటాచ్ బాత్రూమ్ అంటూ ఏం లేవండి, రెండు బయటనే ఉంటాయి. ఇది మొత్తం గ్రనైట్ అంతా మనకు చిన్న చిన్న వర్క్ ఉంది. ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఎనభై గజాలు, twenty four into twenty nine dimension, house dimension వచ్చేసి. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే వరంగల్ నేషనల్ హైవే కేవలం ఈ లొకేషన్ నుంచి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనం నారపల్లి, చౌదరిగూడ, పోచారం మున్సిపాలిటీకి వెళ్ళొచ్చు ఈ వే నుంచి. త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుంది. ఘట్కేసర్ ఓవర్ రోడ్ వచ్చేసి మాత్రం ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది ఈ లొకేషన్ నుంచి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూమ్, అదేమో మాస్టర్ బెడ్రూమ్. చూసుకున్నట్టయితే మొత్తం ఫాల్ సీలింగ్ విత్ లైట్స్తోనే మనకు కంప్లీట్గా హౌస్ మొత్తం వచ్చేసి గ్రానైట్ ఉంటుంది. మనకి ప్రైస్ వచ్చేసి ఓనర్ మాత్రం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నాడు, తగ్గిస్తాడు. ఇంకా స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మరి పెద్దగా తగ్గదంటే తగ్గుతుంది. మనకు జస్ట్ స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నాడు. మనకు చూసుకున్నట్టయితే డబల్ బెడ్రూమ్ ఎనభై గజాల్లో ఇక్కడ అన్నీ అందుబాటులో ఉన్నాయి. కాచవాని సింగారం, పోచారం మున్సిపాలిటీ లొకేషన్ వచ్చేసి. ఇది వచ్చేసి మనం చూసుకున్నట్టయితే కిచెన్ రూమ్. కిచెన్ రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ ఉంది మనకు. Fall ceiling with lights kitchen రూమ్లో కూడా ఉన్నాయి.
హౌస్ మొత్తం గ్రానైట్. మనకి ఇక్కడ కూడా ఒక- ఇక్కడ నుంచి కిచెన్ రూమ్ నుంచి ఒక డోర్ ఉందండి. హా- అక్కడ మనకి ఎంట్రన్స్ నుంచి ఇక్కడ కిచెన్ రూమ్ నుంచి కూడా ఒక డోర్ ఉంది. బయట చూసుకున్నట్టయితే మనకు తాండూరు బండల్స్ వస్తాయి మొత్తం పార్కింగ్లో ఎంత. మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఇది వచ్చేసి బాత్రూంలో మనకు ఇండియన్లో ఉంది. ఇది మనకు స్నానానికి అనేది టూ సపరేట్ సపరేట్గా అనేది ఉంది. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వాటర్ ట్యాంక్ పెట్టడం జరిగింది. మనకు ఇక్కడ మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. ప్రజెంట్గా మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. దీనికి సపరేట్గా బోర్ ఉంది. మనం విండోస్ చూసుకున్నట్టయితే పీవీసీ డోర్స్ మనకు పీవీసీ వేయడం జరిగింది. మనకు కంప్లీట్గా విండోస్ చూసుకున్నట్టయితే ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే నా నంబర్ కాల్ చేయండి, నేను చూపిస్తాను. మనం కంప్లీట్గా చూసుకున్నట్టయితే అన్ని విండోస్కి చూసుకోండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. పీవీసీ వేయడం జరిగింది మనకు ఇక్కడ హాల్లో అయినా మనకు అక్కడ బెడ్రూమ్లో అయినా. ఇక్కడ చూడండి, కంప్లీట్గా మనకు క్లియర్ టైటిల్ అండి. చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు అలాంటివి అయితే ఏమీ లేవు. Clear title. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే నా నంబర్ కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీకు ఎక్కడ కావాలి, ఈ లొకేషన్లో కావాలనేది కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. ఆ లొకేషన్లో వీడియో తీసి మ్యాక్సిమం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.